అయ్యగారు ఏం చేస్తున్నారంటే చేసిన తప్పులన్నీ సరిదిద్దుకుంటున్నారంట అని చెప్పారంటే ఒక అతను. ప్రస్తుతం ఈ సామెత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా సూట్ అవుద్ది. ఎందుకంటే మనకు తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు తొమ్మిది లిస్టులు ఇచ్చింది. సో ఆ లిస్టులు కానీ మీరు గమనించినట్టయితే ఒక లిస్టులో ఇచ్చిన పేర్లు మళ్ళీ ఇంకో లిస్టులో మార్చడం, ఆ లిస్టులో ఇచ్చిన పేర్లు ఇంకో లిస్టులో మార్చడం, ఇవన్నీ కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు తిరుపతి ఎంపీని తీసుకెళ్లి ఎమ్మెల్యేగా పెట్టారు, ఆ ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఎంపీగా పెట్టారు. ఆయన నేను చేయలేని పారిపోయాడు. ఏమైంది, మళ్ళీ ఆ ఎంపీని తీసుకొచ్చి వెనక్కి పెట్టారు. సో దీనికి మళ్ళీ ఒక లిస్టు, ఆ లిస్టులో ఒక మార్పు చేర్పు. అలాగే కర్నూలు ఎంపీ సీటు కూడా, అలాగే నరసరావుపేట గుంటూరు సీటు గురించి కూడా మనకు తెలుసు కదా. అలాగే గుంటూరు ఎంపీకి బొమ్మారెడ్డి వెంకటేశ్వర్లు కొడుకుని పెట్టి ఫస్ట్, మళ్ళీ కాదని మళ్ళీ వాళ్ళ అల్లుడిని, అలాగే మంగళగిరి, అలాగే నెల్లూరు ఎంపీ సీటు, ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం కదా. అంటే చేసే పని అంటే ఏంటంటే ఇప్పుడు తప్పు చేసి సరిదిద్దుకోవటం, మళ్ళీ అందులో ఇంకో తప్పు చేసి మళ్ళీ సరిదిద్దుకోవటం. అందుకే చేసిన తప్పులన్నీ సరిదిద్దుకుంటూ.